చదలవాడ అరవింద బాబు కష్టాన్ని తలచుకుని కుమార్తె అమూల్య కన్నింటి పర్యంతమయ్యారు. 5 ఏళ్లుగా ప్రజల కోసం తన తండ్రి పడిన కష్టాన్ని గుర్తు చేసుకుని అమూల్య భావోద్వేగానికి గురయ్యారు. పిల్లల భవిష్యత్తును సైతం పక్కన పెట్టి నియోజకవర్గ ప్రజల కోసం రాత్రింబవళ్ళు తిరుగుతున్నారన్నారు. 5 ఏళ్లుగా ఆర్థికంగా ఎంతో నష్టపోయామని అన్నారు. జీవితాంతం సంపాదించిన సొమ్మంతా రాజకీయాల కోసం దారపోసేశారన్నారు. పిల్లల కంటే నియోజకవర్గ ప్రజలే ముఖ్యమని తండ్రి డాక్టర్ చదలవాడ అరవింద బాబు చెప్పారని ఆవేదన చెందారు.
ఇంటి దగ్గర మీ మొగాళ్ళని పెట్టండి, లేకపోతే మీరే కూర్చోండి. ఎవడొస్తారు మీ ఇంటికి నేను చూస్తా. ఎందుకు వస్తారు అసలు, ఎందుకు రావాలి? ఏ స్వచ్ఛందంగా ఈ డెమోక్రటిక్ కంట్రీలో మీకు ఒక రైట్ ఉంది, మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటు వేసుకునే రైట్ ఉంది.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటు చేశారు. అయినా నర్సాపేట ప్రజలు కళ్ళు తెరిచి ఓటు వేయబట్టే రోసయ్య గారికి 350 ఓట్ల మెజార్టీ నర్సాపేట నియోజకవర్గంలో వచ్చింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దయించి మీరందరూ గత కోడెల కాశీకృష్ణారెడ్డి గారు 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయ పార్టీలో తిరుగుతున్నాను. 8 ఎలక్షన్స్ చూశాను. ఎప్పుడూ ఈ రకంగా రాజకీయ దోపిడీ చూడలేదు. ఆ దోపిడీ ఆపాలంటే మళ్ళా రాబోయే తరాలకు కూడా ఏ ఎమ్మెల్యే ఇట్లా చేయకూడదు అని మీరు అందరూ ప్రజలు రేపు తీర్పు ఇవ్వాలి. అదే రకంగా ఎంపీ గారిని, అరవింద బాబు గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా సోదరుడు విశ్వనాథ్, వారి భార్య సుజాత కూడా ఇక్కడే ఉన్నారు. మీ వార్డులో ఏ పని కావాలో అందరూ చేసి పెడతారు. ఈ అవకాశం ఇచ్చిన 21వ వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మోసపోయి లోబడి ఒక ఓటేసిన నేరానికి మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు నా వాళ్ళని చెప్పి తప్పుడు సంకేతాలు ఇచ్చి వాళ్ళ నుండి ఓట్లు లబ్ధి పొంది వాళ్ళని నానా విధాలుగా హింసించి, హత్యలు గావించి, మానసికంగా ఇబ్బందులు పెట్టి, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టి వారందరికీ గత గవర్నమెంట్లో ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ పక్కన పెట్టేసి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి వారి నుంచి ఓట్లు పొంది ఆయా సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు హక్కుగా కల్పించిన సంక్షేమ పథకాలన్నింటినీ కాలరాసేసి.
నేను ఏది చేయను. ఆయన చేతిలో రూపాయి లేకపోయినా ఇప్పుడు అంత ఒక రూపాయి కోట్ల రూపాయల నష్టం జరిగిందండి ఆయనకి. ఎవరి కోసం నిలబడ్డాడండి? ఎవరి కోసం నిలబడింది? మీకోసం కాదా? మన కోసం కాదా? మాకు ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. పిల్లలైన నాకు, మా తమ్ముడికి ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. మేము ఒక్క మాట అడగలేదు ఇప్పటికీ ఆయన్ని. మీకోసం.
लायर साहब तो पढ़ने के बड़ी पढ़न को 10 लाख रुपया वो रोज विदेश विद्या पथकम रखकर को दिया सभी इंडियन सेलेंस में को बोल रहा हूँ। अभी सोचो जगन मोहन रेड्डी, तुम क्या बोल गया पिछले इलेक्शन में, क्या बोल गया, मुझे 25 सीट दो, मैं नरेंद्र मोदी का सिर झुका कर को हमको स्पेशल स्टेटस रखा तो बोल कर को अपने तुम्हारे केस के लिए अपने तुम्हारा चिच्चा को कोकोस दोटी में कुडारी जी कतर दिया, वो केस में तुम्हारा बिरादर अविनाश रेड्डी बचाने के लिए अपना स्टेज में रहता मुसलमान के हक पूरा भी ले जाकर को नरेंद्र मोदी के लिए पामा करने रख कर को तुम सेव बन गया नहीं। ये इस सवाल को मुसलमान भाई को जवाब दो को बोल रहा हूं मैं। नारा चंद्रबाबू नायडू बहुत विजनरी लीडर, अच्छा दिल वाला, राम दिल वाला, मुसलमान के पास साथ रहने वाला नारा चंद्रबाबू नायडू, नारा चंद्रबाबू नायडू के हुकूमत।
మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం దక్కించుకుందాము. ఈ వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదు, ఒక్కటి గుర్తు పెట్టుకోండి. పెద్ద చిన్న లేదు, పిలిచాము పిలవలేదు ఇవన్నీ కాదండి. మనం ఒకటి మూకుమ్మడిగా వాళ్ళకు ఉన్న స్ట్రెంగ్త్ ఒక్క కమ్యూనిటీ 10% కమ్యూనిటీ స్ట్రెంగ్త్, మనకి ఎన్ని కమ్యూనిటీస్ ఎన్ని ఉన్నాయండి మన కమ్యూనిటీ సపోర్ట్గా. మనందరం మూకుమ్మడిగా వచ్చి చేతులు చేతులు కలుపుకొని నడవాలి ముందుకి. వాళ్ళ కమ్యూనిటీ ఒక చిన్న కమ్యూనిటీని వాళ్ళంతా రెచ్చగొట్టి రేపగొట్టి గొడవలకి దించి హత్య దోపిడీలు దౌర్జన్యాలు ఎన్ని చేస్తున్నారు. మనకున్న
దానికి కూడా 2019లో డాక్టర్ గారితో తిరిగింది గోపిరెడ్డి గారితో.
అయినా కూడా మీరు మారకపోతే మేమేం చేయలేమండి. అంతేకాదు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఇప్పుడు. ఇది చాలా క్రూషియల్ టైం మనకి. ఆయన బిడ్డగా నేను చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు ఆపలేదు అని అంటే రేపు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది. మనందరం కలిసికట్టుగా పోరాడాలి ఈ టైంలో కూడా. ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు. మీరు ఆలోచించాలమ్మా, ఆడబిడ్డలు అయ్యుండి. మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవ్వరూ భయపడద్దు, ఎవ్వరికి భయపడే అవసరం లేదు. మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని లంగా పైకెత్తి పిడికిలు బట్టి ఒక్క చాచి మొహం మీద ఒక్కటి కొడితే ఎవరు బయటకు వస్తారో చెప్పండి.
చూస్తా. మేము డాక్టర్స్ వృత్తిలో ఉండి పేషెంట్స్ నాడి పట్టుకొని వైద్యం చేసే వాళ్ళం. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా, అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాం, మా కంట నీరు తెప్పిస్తున్నారు. ఎందుకు ఆలోచించండి ఒక్కసారి. ఏదో ముద్దుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము, మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో ఒకడు వస్తాడు, వార్డులో ఎవరో ఒక మహిళ వస్తుంది, లేకపోతే వైసీపీకి చెందిన లీడర్స్ వస్తారు, మీ కాలర్ పట్టుకుంటారు, మీ ఇంట్లో కూర్చుంటారు, బెదిరిస్తారు, దోపిడీలు చేస్తారు, కొడతామంటారు, డబ్బులు చల్లుతారు. వాళ్ళకేమమ్మా వేల కోట్లు సంపాదించాడు ఆయన. ఏం చేశారు 5 సంవత్సరాలు నర్సరావుపేటకి? మున్సిపాలిటీ ఏది? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు. మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ ఎటుపోతున్నాయి? వేల వేల కోట్లు ఎవరి జోబుల్లోకి వెళ్తున్నాయి? ఎవరు ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఆలోచించాలమ్మా. ఇవన్నీ పథకాలు, డెవలప్మెంట్ ఇవన్నీ పక్కన పెట్టండి. దోపిడీ.